తిరుమల నడక మార్గాల్లో అధికారులు భద్రత పెంచారు. భక్తులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. తిరుమల నడకదారిలో నిన్న రెండు చిరుతపులులు కనిపించడం కలకలం సృష్టించింది. అలిపిరి నడకదారిలోని ఆఖరి మెట్ల వద్ద రెండు చిరుతలు సంచారం చేయడం భక్తులకు కనిపించింది. దీంతో వారు భయంతో బిగ్గరగా కేకలు వేశారు. భక్తుల కేకలు విని చిరుతలు అడవిలోకి పారిపోయాయి. ఈ ఘటనతో అప్రమత్తమైన తిరుమల భద్రతా సిబ్బంది నడకదారిలో వెళ్లే భక్తులను గుంపులు గుంపులుగా పంపిస్తున్నారు. విషయం తెలుసుకున్న ttd విజిలెన్స్ సిబ్బంది ఘటన స్థలానికి చేరుకుని పరిశీలించారు. చిరుతల జాడను కనుగొనేందుకు అటవీశాఖ ఉద్యోగులు కూడా చర్యలు మొదలుపెట్టారు. తిరుమల నడక మార్గాల్లో అధికారులు భద్రత పెంచారు. భక్తులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. తిరుమల నడకదారిలో నిన్న రెండు చిరుతలు కనిపించడం కలకలం సృష్టించింది. అలిపిరి నడకదారిలోని ఆఖరి మెట్ల వద్ద రెండు చిరుతలు సంచారం చేసిన చేయడం భక్తులకు కనిపించింది. దీంతో వారు భయంతో బిగ్గరగా కేకలు వేశారు. భక్తుల కేకలు విన్న చిరుతలు అడవిలోకి పారిపోయాయి. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, చెప్పండి, ఈ ఘటనతో అప్రమత్తమైన తిరుమల భద్రతా సిబ్బంది నడకదారిలో వెళ్లే భక్తులను గుంపులు గుంపులుగా పంపిస్తున్నట్లుగా సమాచారం. దీనిపై ఎలాంటి చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం?
తిరుమల నడక మార్గాల్లో చిరుతలు కనిపించడం భక్తుల్లో భయాందోళన రేపుతుందని చెప్పుకోవచ్చు. గతంలో ఎప్పుడైతే చిన్నారిని చిరుత చంపివేసిన ఘటన తర్వాత ttd అప్రమత్తమైంది. ఆ తర్వాత కాలినడక మార్గాల్లో కూడా ఆంక్షలు విధించడం కూడా జరిగి జరిగిన పరిస్థితి అయితే ఉంది. అలాగే కొంతమంది భక్తులకు కర్రలు కూడా అలిపిరి మార్గం నుంచి ఇవ్వడం కూడా జరిగింది. ఆ తర్వాత చిరుతల్ని వరుసగా ఆరు చిరుతలను బంధించడం జరిగింది. అలాగే అందులో ఏదైతే గతంలో చిన్నారిపై దాడి చేసిందో ఆ చిరుత కూడా దొరకడంతో వాటి డిఎన్ఏ నమూనా కూడా పోలటంతో ఇంకా ఆ చిరుతను బంధించినట్టుగా కూడా అధికారులు ప్రకటించారు. దీంతో భక్తులు, అధికారులు కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఈ క్రమంలోనే నిన్న ఒక్కసారిగా రెండు చిరుతలు అలిపిరి మెట్ల మార్గంలో చివరి మెట్టు దగ్గర, అంటే తిరు తిరుమలకు చేరుకునే దాదాపు తిరుమలకు చేరుకున్న తర్వాత చివరి మెట్ల దగ్గర రెండు చిరుతలు అక్కడ తిరగడం అక్కడ ఉన్న భక్తులు అయితే చూశారు. దీంతో భయాందోళనతో భక్తులు కూడా పరుగులు తీశారు. నిన్న మధ్యాహ్నం దాదాపు రెండున్నర గంటల ప్రాంతంలో ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. దీంతో సమాచారం అందుకున్న అటవీ సిబ్బంది అక్కడికి వచ్చి మొత్తం అక్కడ అడవిలో పరిశీలించారు. చిరుత కాలి ముద్రలు, పంజా ముద్రలు వాటిని కూడా కనుగొనటం కూడా జరిగింది. అయితే అక్కడే ఉన్న ఔటర్ కారిడార్ అని ఒకటి అడవి లోపల ఔటర్ కారిడార్ అని భద్రతా పరంగా ఒక గేటు ttd ఏర్పాటు చేసింది. దానికి తాళం వేయలేదన్న సమాచారం అయితే ఉంది. ఒకవేళ చిరుతలు అక్కడి నుంచి లోపలికి వచ్చాయా అనే కోణంలో కూడా విచారణ అయితే సాగిస్తున్నారు. అలాగే రెండు వందల ముప్పై దాకా ట్రాప్ కెమెరాలను కూడా అడవిలోనే ttd మెట్ల మార్గం పక్కన ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని పరిశీలించి కూడా చిరుతలు ఎలాగ వచ్చాయన్న కోణంలో కూడా వాటిని కూడా పరిశీలిస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద చిరుతలు ఇప్పటికి ఆరు చిరుతలు బంధించి ఇంకా ప్రశాంతంగా తిరుమలకు వెళ్ళొచ్చు అనుకున్న సమయంలో మరోసారి మళ్ళీ రెండు చిరుతలు, అది కూడా మెట్ల మార్గం పక్కనే భక్తులకు కనిపించడంతో మళ్ళీ కూడా భక్తుల్లో అలజడి అయితే రేగిందని చెప్పుకోవచ్చు. దీంతో మళ్ళీ గుంపులు గుంపులుగా పైకి నడక మార్గాల్లో వెళ్లే వాళ్ళు వెళ్లాల్సిందిగా కూడా మళ్ళీ సిబ్బంది అయితే సూచిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అక్కడ సెక్యూరిటీ సిబ్బంది కూడా అక్కడక్కడ ప్రస్తుతం అయితే భక్తులు ఎక్కువగా తిరిగే మార్గాలు ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. మొత్తం మీద మిగతా ట్రాప్ కెమెరాలు పరిశీలించి మళ్ళీ చిరుతలు వివిధ దట్టమైన అటవీ ప్రాంతం నుంచి మళ్ళీ ఏమన్నా మెట్ల మార్గం దగ్గరికి ఇంకా చిరుతలు వచ్చాయా లేదా అన్న కోణంలో అయితే అటవీ శాఖ సిబ్బంది దానికి సంబంధించిన సమాచారం కూడా సేకరిస్తున్నారు. దానికి అనుగుణంగా చర్యలు కూడా తీసుకుంటామని చెప్తున్నారు. వరలక్ష్మి.